తిరుమల ఏడుకొండల పరమార్థం ఏమిటో మీకు తెలుసా? 1. వృషాద్రి 2. వృషభాద్రి 3. గరుడాద్రి 4. అంజనాద్రి 5. శేషాద్రి 6. వెంకటాద్రి 7. నారాయణాద్రి. ఏడు చక్రాలు దాటితే ఆనందానుభూతి కలుగుతుంది. ఆనంద నిలయం ఎక్కడుంటుంది? బ్రహ్మస్థానంలో ఉంటుంది. అందుకనే ఆయన ఏడు కొండలు పైనుంటాడు. ఈ ఏడు కొండలు ఎక్కడం కూడా ఒక రహస్యం ఉంటుంది. ఆ ఏడు కొండలు సాలగ్రామాలే. ఆ ఏడు కొండలూ మహర్షులే. అక్కడి చెట్లు, పుట్టలు, పక్షులు ఏవైనా మహర్షుల అంశలే. తిరుమలలో పుట్టింది ఏదీ సామాన్యమైనది కాదు. అంజనాద్రి రుసాద్రిశ్చ శేషాద్రిర్గరుడాచలః తీర్థాద్రిః శ్రీనివాసాద్రిశ్చింతామణిగిరిస్తథా వృషభాద్రిర్వరాహాద్రిః జ్ఞానాద్రిః కనకాచలః ఆనందాద్రిశ్చ నీలాద్రి అస్సుమేరుశిఖరాచలః వైకుంఠాద్రి పుష్కరాద్రిః ఇతి నామాని వింశతిః. ఈ 20 నామాలు పఠించటం వల్ల సర్వపాప బంధాలు నుండి విముక్తులు కాగలరు. 1. వృషభాద్రి అంటే ఎద్దు. వృషభానికి ఋగ్వేదంలో ఒక సంకేతం ఉంది. ఎద్దు మీద పరమశివుడు కూర్చుంటాడు. దానికి నాలుగు కొమ్ములుంటాయి. మూడు పాదాలు, భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు. వాక్కు అంటే శబ్దం. శబ్దం అంటే వేదం. వేదం అంటే ప్రమాణము. వేదమే ప్రమాణము. వేదము యొక్క ప్రమాణాన్ని అంగీకరించిన వాడు మొదటి కొండ ఎక్కుతాడు.